రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేటలోని చౌరస్తా వద్ద వెంకట్రావుపేట రైతులు పురుగుమందు డబ్బాలతో బుధవారం ఆందోళనకు దిగారు. ధాన్యం కొనుగోలు ప్రారంభించి దాదాపు యాభై రోజులు కావస్తున్నా తూకాల్లో జాప్యం కారణంగా వర్షానికి వడ్లు తడిసిపోతున్నాయని వాపోయారు. కొనుగోళ్లను త్వరగా పూర్తి చేసేలా తమకు హామీ ఇచ్చేందుకు కలెక్టర్ రావాలని డిమాండ్ చేశారు. ఎస్ఐ ప్రశాంత్ రెడ్డి చేరుకుని వారిని సముదాయించినా వినకపోవడంతో జిల్లా పౌర సరఫరాల అధికారులతో ఫోన్లో మాట్లాడించారు. అన్ని సమస్యలను పరిష్కరిస్తామని వారు హామీ ఇవ్వడంతో అన్నదాతలు శాంతించారు. రైతులకు సిఐటియు జిల్లా అధ్యక్షుడు ఎల్లారెడ్డితో పాటు పలువురు మద్దతు తెలిపారు. కాలు మొక్కుతాం, మా ధాన్యానికి కాంటాలు పెట్టించండి సారు అంటూ మహిళా రైతులు తహసీల్దార్ కాళ్ల మీద పడి వేడుకున్న సంఘటన మహబూబాబాద్ జిల్లా నరసింహుల పేటలో జరిగింది. బుధవారం స్థానిక తహసీల్దార్ రమేష్ బాబు ధాన్యం కొనుగోలు కేంద్రం పరిశీలన వద్దకు వచ్చారు. వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు ధాన్యం తడిసిపోతున్న ఎవరు పట్టించుకోవడం లేదని కుల వివక్ష వ్యతిరేక పోరాట సమితి ప్రతినిధి మందుల యాకుబ్ల ఆధ్వర్యంలో రైతులు తహసీల్దార్కు మొరపెట్టుకున్నారు. నరసింహులపేట గ్రామ శివారు తిరుమతండాకు చెందిన భూక్యా గోరి, భూక్యా ఈరమ్మలు తాము ధాన్యం తీసుకొచ్చి నెల రోజులు దాటినా కాంటాలు పెట్టట్లేదని, తడిసి మొలకలొస్తున్నాయని వాపోయారు. వీరి సమస్యపై తహసీల్దార్ రమేష్ బాబు, ఆర్ఐ అఖిల్ నిర్వాహకులతో మాట్లాడారు. వెంటనే హమాలీలను రప్పించి కాంటాలు పెట్టించారు.
నేను ప్రశ్నించాలా పక్కన పెడతారు.
పెట్టలేరు, రారంటే రారు.
ఇది ఎందుకు అంటే దీని యాక్షన్ తీసుకుంటే లేవలేరు.
ఏమన్నా
రాయకనగర్ పెట్టి సామాన్య రేట్లు కూడా పెట్టండి, రాయకనగర్ రేట్లు కూడా పెట్టండి సార్.
అట్లా ఎట్లా ఉంటది కానీ ఇప్పుడు
సామాన్య రైతులు తీసుకొచ్చి పండిస్తే ఎమ్మెల్యేలు ఎంపీల భార్యలు చేస్తే ఎంపీలు చేస్తేనే అంటారు సార్. నాకు అర్థం కావట్లే.
అట్లేం అట్లేం లేదు కానీ యాకయ్య ఇమీడియట్ గా బండి లోడ్ పెట్టించు.
నశించాలా ప్రభుత్వ అధికారుల మొండి వైఖరి.
పదమూడు రోజులు అయింది.
అన్నా, కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని, కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని,
అరస ధాన్యాన్ని కొనుగోలు చేయకపోతే, గవర్నమెంట్ కొనకపోతే ఎవరు కొంటారా?
కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని, కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని, కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని, కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని.
ఇరవై సాల్చి గొడ్లు వచ్చినాయి నిన్న. పట్ట కూడా చింపేసి తింటే ఆ వానలో వచ్చి ఎలా కొట్టి ఆ గుడిసెలా పోతే ఒక్క చోటు ఇస్తాలే. ఆ గుడిసెలా పోతే వానలో ఇదే నీడబడాలని పోయిన అటు.
ఇప్పుడు ఈ ఎన్ని ఎకరా మీ సొంతందేనా?
ఈ రెండు ఎకరాలది మా సొంతందే, ఖాతా గాయలేదు.
ఎన్ని రోజులు ఉపాసం ఉండను, ఎన్ని రోజులు కష్టం చేయను, జీతం ఉన్నాడు నా భర్త జీతం ఉన్నాడు, మేము లేను. ఈ నరసరావుపేట ఏరియాలో అందరికీ తెలుసు మేము జీతం ఉన్నది, నా భర్త జీతం ఉన్నది. మేము కష్టం చేసి బతుకుతున్నాం, మాకు భూమి లేదు, జాగా లేదు, మేము అప్పు అప్పు అప్పుల పాలైపోయినాం. మేము ఇంత గోస చేసి సేర చేసి సత్తున్నాం మేము. ఇప్పుడు ఆ కాంట్రా చేయకపోతే, ఓట్లు పోకపోతే మాత్రం నేను మందు దాకి ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని చచ్చిపోతాను. నా మగవాడు ఇక్కడ వారం రోజుల నుంచి ఇక్కడ వస్తానే అందరికీ అడుగు పోయి పోయి అడుగురి. వాడి జీతం ఉండి బతుకుతున్నాం అంటే మేము, నేను ఎంతగానో ఇప్పుడు పదింటికి వస్తాను, చేస్తా చేస్తా అని అంటారు, పైసలు ఇస్తా అని అన్నా కూడా వారు కాంటాకు రావట్లేరు. వారు ఏదైనా అంటే లంచం ఇచ్చి వారితో మొత్తం కాంటా పెట్టుకుంటారు. నా ఓట్లు మొత్తం మలక వెళ్ళింది, ఎలకలు కొట్టింది, నాలుగు వేల పట్టాలు తెచ్చిన పట్ట అంతా పాడైపోయింది. నిన్న రాత్రి తొమ్మిదింటికి ఇంటికి పోయినా నడిచి నేను రోడ్ రోడ్ ఆ వానల ఆ వానల రాత్రి పట్టదానే నడిచిపోయినా నేను.